రామాయణంలో, భారతంలో, bhagavatham లో, అష్టాదశ పురాణాల్లో ఏ మారుమూల ఏ ఏ పాత్రలు ఉన్నాయో వాటన్నిటినీ అవపోసన బట్టి క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ దానికి అవసరమైనటువంటి విద్యార్థుల్ని తయారు చేసినటువంటి మహానుభావులు. 2018లో వారికి సింహతలాట ధారణ మా ఆదిశంకరాచార్య భక్త సమాజ పక్షాన చేయిస్తున్నప్పుడు విధుశేఖర భారతీ స్వామివారు సింహతలాట ధారణ సమయంలో ఒక్క గురించి వారి మాట చెప్పాలి అంటే వారు భీష్మ పితామహులు అనే పదప్రయోగం చేశారు. ఆ మాట మామూలుగా పురాణాల్లో భీష్మ పితామహులు అనేదాకానే మాకు అర్థమైంది. కానీ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందాకా ఆగి, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత పిల్లలందరినీ చూసి ఆఖరుగా ఆ దత్తాత్రేయ స్వామి వారి చిత్రపటాన్ని చూసి వారు దేహత్యాగం చేయడానికి నిశ్చయించుకున్నారు అనే విషయాన్ని ముందే దర్శించినట్టు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు భీష్మ పితామహులతోటి వారిని పోల్చారా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచానికి తీరని లోటు బ్రహ్మశ్రీ malladi chandrashekara Sastry గారు ఇక లేరు అనేటటువంటి మాట. శారీరకంగా వారు లేరు, కానీ వారి వాంగ్మయమంతా కూడా మొత్తము ఇప్పటికే తెలుగునాట ప్రతి ఒక్కళ్ళ హృదయంలోనూ అలా గూడు కట్టుకోనుంది. భద్రాచల రామచంద్రమూర్తిని ఇవాళ టీవీలో వచ్చి దర్శనం చేసుకోవడమో, మంచి వ్యవస్థ ఉండి మనం వెళ్ళి దర్శనం చేసుకోవటమో చేసేవాళ్ళం. ఏ చూడడానికి పరికరము లేనటువంటి రోజుల్లో ఆయన రేడియోలో వ్యాఖ్యానం చెప్తూ అందరి హృదయాల్లో రామచంద్రమూర్తిని లోపల ఎలా దర్శించాలి అని చూపించినటువంటి మహా మహా మహామనీషి వారు. ఒక్క రామచంద్రమూర్తి ఏమిటి, శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని, భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని హృదయంలో, అలాగే చక్కగా తిరుమల వెంకన్నని హృదయంలో కూర్చోబెట్టినటువంటి మహాత్ములు. వారు 1950లో వచ్చినప్పుడు ఇక్కడ నుంచి అందరిలాగా ఏదో ఇట్లా బల్ల చక్కగా పరుపరిచి వారు ఉపన్యాసాలు చెప్పినటువంటి జీవితం కాదు వారిది. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఏమీ అవగాహన లేదు. అమ్మగారు వంట చేసి పెడితే తిని గౌలిగూడ బస్ స్టాండింగ్కి వెళ్ళి అక్కడ నిల్చొని ఆయన ముందు మొట్టమొదట ఏ బస్సు వస్తే ఆ బస్సునెక్కి అది ఏ ఊర్లో దిగుతుందో ఎక్కడ దిగుతారో తెలియదు, ఉన్నట్టుండు దిగి ఆ ఊరి మున్సబుతోటి ఆ ఊరి కరణంతో వాళ్ళందరితోటి మాట్లాడి అప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవాలయంలో వారు కార్యక్రమాన్ని ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉండేవారు. అంటే ఎలాంటి విషయం అది, తనకి ఏమీ తెలియదు. ఇప్పుడున్నటువంటి ప్రవచనకర్తలు అయ్యా మాకేమొస్తుంది, మమ్మల్ని ఎలా తీసుకెళ్తారు, మేము ఎలా రావాలి, ఏమిటి కథ, మాకేం వ్యవస్థ చేస్తున్నారు, ఉండడానికి ఏమిటి, తినడానికి ఏమిటి, ఇవన్నీ తెలిసిన తర్వాతే తప్ప ఎవరు వెళ్ళలేరు కదా. కేవలం ధర్మ ప్రతిష్ఠే జీవిత లక్ష్యంగా కలిగినటువంటి ఆ మహానుభావులు ఆ విధంగా వారు జీవనం గడిపి ధర్మాన్ని ప్రతిష్ఠ చేయడం విషయంలో స్వీయ సుఖాల్ని నువ్వు త్యాగం చేయాలి అనే సందేశం ఇవాళ ప్రవచనకర్తలు అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సందేశంగా అందించినటువంటి మహాత్ములు వారు. చాలా గొప్ప విషయం ఏమిటయ్యా అంటే, మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పక్షాన పంచాంగ పఠనం చేయటం, వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉండడం చెప్పడం మొదలు పెడితే, అక్కడ నుంచి శ్రీ ఎన్టీ రామారావు గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఇలా ఏ ముఖ్యమంత్రి వారితో చెప్పించుకోలేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రతి సంవత్సరం పంచాంగ పఠనం జరుగుతోంది. ఆ పంచాంగ పఠనం bachampally santhosh kumar శాస్త్రి గారు, ఆయన తయారు చేసింది ఎవరు? బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారే. వారి పేరు చెప్పకుండా తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు దాకా కూడా ఏనాడు పంచాంగ పఠనము అనేటటువంటిది అక్కడ చెయ్యలేదు వారు. కాబట్టి అసలు ఇది రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలతో చేయాల్సినటువంటి కార్యక్రమం. మరి పూర్తి సందేశం వారికి చేరలేదో తెలియదో, కానీ రాష్ట్ర ప్రభుత్వ లాంఛనాలు అనేది జరిగుంటే చాలా విశేషంగా ఉండుండేది. ఇంతమంది ముఖ్యమంత్రుల్ని ఆశీర్వదించిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. ఎన్టీ రామారావు గారు ఆయనకి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి మీద ఎంత ప్రేమ, ఎంత గురి, ఎంత భక్తి అంటే సాష్టాంగ ప్రణామం సాధారణంగా ఎన్టీ రామారావు గారు ఎవరికి చేసేటటువంటి వారు కాదు. ఎవరొచ్చినా ఊరికనే రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కారం అని అనేవారే కానీ, అలాంటిది మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి దగ్గర పూర్తిగా సాగిలబడి ఆయన నమస్కారం చేసి ఆశీస్సులు తీసుకున్నారు. ఎన్ని ఘట్టాలో వారికి సంబంధించినవి. సత్యసాయిబాబా గారికి ఒక కోరిక ఉండేది, ఎప్పుడైనా సరే మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఒక్కసారి ఆశ్రమానికి వచ్చి ఆశ్రమంలో ఉండాలి, ఇక్కడ పురాణమో ఏదో ఒకటి చెప్పాలి, లేదు ఏం మాట్లాడకపోయినా రెండు అడుగులు వెయ్యాలి అని ఆదికేశవుల నాయుడు గారిని అడిగారు. అయ్యా ఇది నా కోరిక ఎప్పటి నుంచో ఉంది అని. ఆదికేశవుల నాయుడు గారు మల్లాది గురువు గారి దగ్గరకు వచ్చి అడిగినప్పుడు, ఈ శరీరం Shrungeri కే పరిమితం, మాకు సంస్థానం అంటే Shrungeri జగద్గురు మహాసంస్థానమే అని చెప్పి Shrungeri జగద్గురు మహాసంస్థానం తప్ప అన్యమైనటువంటి ప్రదేశాలకి మేము రాలేము. అయ్యా మీకు హెలికాప్టర్ పెడతాం ఇక్కడి నుంచి బేగంపేట నుంచి, శరీర శ్రమ కూడా ఉండదు, డైరెక్ట్గా పుట్టపర్తిలో దిగి వెళ్ళటమే అంటే కాదండి, ఈ శరీరానికి నేను Shrungeri కి బద్ధుణ్ణై ఉన్నాను, ఆ జగద్గురువుల సేవ తప్ప ఇంకొకటి లేదు నాకు అని చెప్పి నటువంటి Shrungeri జగద్గురు ఆస్థాన మహాపండితులు వారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి శాశ్వత పండితులుగా నియమించబడ్డటువంటి వారు. ఇక వారు ఇప్పుడు అప్పుడు అని చెప్పడానికి లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం అంటే శాశ్వతం, malladi chandrashekara Sastry గారు ఆస్థాన పండితులు అంతే. అలాంటి ఆస్థాన పండితులుగా అనేకానేక పురస్కారాలు, ఒకటా రెండా, భారతీ తీర్థ మహాస్వామి చరణుల వారు వారి గురించి వారి రామాయణ ప్రవచనం ముందు రామచంద్రమూర్తి గురించి విశేషంగా చెప్పి మా ఆస్థాన పండితులు అక్షరస్ఖాలిత్యం లేకుండా చెప్పేటటువంటి మహాపండితులు అని చెప్పి వారి గురించి చాలా విశేషంగా కొనియాడడమైంది. భారతీ తీర్థస్వామి వారు ఆ మాట అనడము అంటే సాక్షాత్తు నడయాడే శారదాదేవే వారిని పరిపూర్ణంగా అంగీకరించినట్టు, శారదాదేవి ముఖతః మహాపండితుడని చెప్పించుకున్నటువంటి అదృష్టవంతులు బ్రహ్మశ్రీ malladi chandrashekara Sastry గారు. వారు లేరు అనేటటువంటి లోటు చాలా లోపల మనస్సు లోపల కదిలిస్తూ బాధని కలిగిస్తున్న విశేషమైనటువంటి అనుగ్రహాన్నిచ్చి ప్రతి సంవత్సరము వారు ఈ భాగవతోత్తములు పౌరాణికులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆయన ఎంతోమందిని తయారు చేశారు. భవిష్యత్ తరాలకి పురాణం అనేటటువంటిది ఉండాలి అని, అలా పురాణం ఉండాలి అని తయారు చేసినటువంటి వాళ్ళల్లో చాలామందిని 40 మంది పైన ఇప్పుడు మనం ప్రత్యక్షంగా రెండు రాష్ట్రాల్లో వెళ్ళి చెప్పేటటువంటి వాళ్ళని వాళ్ళ చూస్తూ ఉన్నాం. అంతమంది మహాత్ముల్ని తయారు చేసినటువంటి మహానుభావులు ప్రతి సంవత్సరం వారి తాతగారైనటువంటి మల్లాది విద్వచ్చయనులు గారిని గుర్తు చేసుకుంటూ, వారి పూర్వాశ్రమంలో తండ్రి గారైనటువంటి స్వామివారిని గుర్తు చేసుకుంటూ అనేక అనేక కార్యక్రమాల్ని ఈ పండితులందరినీ సన్మానించుకోవటం, వారితోటి puranalu చెప్పించడం అనే కార్యక్రమం చేస్తూ ఉండేవారు. వారి పెద్దలు పూర్వీకులైనటువంటి వాళ్ళు గురువుగారికి ఉత్తరం రాసేటప్పుడు చిరంజీవి బ్రహ్మశ్రీ malladi chandrashekara Sastry గారికి అని సంబోధించి రాసేవారు. గారికి అనే పదం ఎందుకండి అని అడిగినప్పుడు, పోస్ట్ మ్యాన్ కూడా ఇవాళ ఆయన ఉన్నటువంటి స్థాయికి విడిగా పేరుతోటి చదువుతాడేమో, చదివి చెప్తాడేమో, అది కూడా ఎక్కడ ఉండకూడదు. అంత గౌరవప్రాయంలో ఉన్నటువంటి మహాత్ములు అనే విషయం తెలియపరిచారు. కాబట్టి అంతటి ఎప్పుడు సదా మహాత్ములచే గౌరవింపబడ్డటువంటి మహనీయులు వారు. ఇలా ఎన్ని చెప్పుకున్నా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గురువు గారి గురించి ఎక్కడైనా సరే మనకి ఎప్పుడో పురాణాల్లో ఓ దగ్గర అనుమానం వస్తుంది, అయ్యా ఈ రామాయణంలో ఉండేటటువంటి ఈ శంక తీరాలి అంటే ఓ దాందేముంది, ఈ శంకకి సంబంధించినటువంటిది నువ్వు అగ్నిపురాణంలోకి వెళ్ళి ఫలానా చోట చూస్తే దొరుకుతుంది, స్కాంద పురాణంలో ఫలానా చోట చూస్తే దొరుకుతుంది అని ఎప్పుడూ పురాణాలని అన్వేషణ చేస్తూ పురాణాలయందే వారు ఉంటూ ఉండేవారు. అలా అని పురాణాలేనా అంటే కాదు, సదా బ్రహ్మనిష్ఠులు, నిత్య నిరంతరము ఆ పరబ్రహ్మమునందు రమిస్తూ ఉండేటటువంటి వారు, బ్రహ్మజ్ఞానమునందు భూషణులు వారు. అలాంటి బ్రహ్మజ్ఞాన శిరోమణి అయినటువంటి మహాత్ములు. ఓ పక్కన ఏదో ప్రవచనం అంటే ప్రవచనం కాదు, మహామహోపాధ్యాయ తీసుకొని శాస్త్రము కూడా అధ్యయనం చేసినటువంటి వారు. శాస్త్రము చదివి ఇవాళ ప్రవచనం చెప్తున్న వారు ఎంతమంది అయ్యా అంటే నాకు తెలిసి వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు, అది కూడా చాలా కొద్ది మంది ఉంటారు. ఇటు శాస్త్రం చదువుకున్నవాడు శాస్త్రమే కానీ పురాణాన్ని తక్కువగా చూస్తారు. కాబట్టి అలా పురాణాన్ని చెప్తూ వారి యొక్క వాగ్వైఖరి, శబ్దఝరి, విషయ విజ్ఞాన కౌశలం అనంతం, అనేకానేక విషయాల మీద వారికి పట్టు ఉండేది. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఒక్కసారి ఉపన్యాసానికి కూర్చున్నారు అంటే అంతకు ముందు ఎవరెవరైతే ఆ ఉపన్యాసాల్లో స్ఖాలిత్యాలు కానీ, లేదు ఎక్కడైనా మనకి ఇతరమైనటువంటి ప్రవచనకర్తల దగ్గర నుంచి వచ్చినటువంటి తేడాలు కానీ, లేదు హరికథకులు చెప్పేటటువంటి చిన్న చిన్న పిట్టకథలు కానీ, అవి ఎక్కడైనా ప్రకరణానికి కనుక భంగం కలిగించేట్టుగా ఉంటే అప్పటికప్పుడు ఖండించి దానికి అవసరమైనటువంటి విషయాన్ని వారు ఎప్పటికప్పుడు దిద్ది తెలియపరుస్తూ ఎప్పుడూ తప్పు మార్గంలోకి పక్కవాళ్ళు పోకుండా ఆయన నిలబెడుతూ కాపాడుతూ ఉండేవారు. అలాంటి మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు తన యొక్క కుటుంబ నేపథ్యం చూసిన అంతమంది పిల్లల్ని చాలా కష్టపడి ఆయన ఒక్కొక్కళ్ళని పైకి తీసుకొని రావటం, కేవలం పురాణాల యొక్క సంపాదనే తప్ప ఇతరమైనటువంటి సంపాదన చేసి జీవించకూడదు అని ధర్మ ప్రచారమే జీవనంగా జీవించినటువంటి వారు. ఇప్పుడు ఉన్నటువంటి వారి స్వగృహానికి భారతీ తీర్థస్వామి వారి పైన వారి గురువర్యులైనటువంటి అభినవ విద్యాతీర్థ మహాస్వామి చరణుల వారు ఇక్కడికి విచ్చేసి శంకుస్థాపమైనటువంటి మరుసటి రోజున కాసిన నవధాన్యాలు కూడా ఈ ప్రదేశంలో చల్లారు. అంటే ఎన్ని తరాల జగద్గురువుల యొక్క ఆశీస్సులు వారికి ఉన్నాయో అభినవ విద్యాతీర్థస్వామి వారు, భారతీ తీర్థస్వామి వారు, విధుశేఖర భారతీ స్వామి వారు, ఇలా మూడు తరాలకు సంబంధించినటువంటి జగద్గురువుల సంపూర్ణ కృపా కటాక్షాలని పొందినటువంటి మహాత్ములు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు. గురువుగారి యొక్క చిత్రపటాలు ఒక్కొక్కటి చూస్తూ ఉంటే ఆనాడు ఉన్నటువంటి మహాత్ములైనటువంటి చిత్తూరు నాగయ్య గారు, ఘంటసాల గారు ఇలా సన్మానం చేసుకున్న వాళ్ళు కోకొల్లలు ఒకళ్ళిద్దరు కాదు. పురాణం చెప్పాలి అంటే మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారే చెప్పాలి అన్నంత పేరు, ఇంకెవరికి అవకాశం లేదు. పురాణాల యందు కేసరి సింహము వారు, ఇంకా మిగతా ఏవి ఉన్నా జింకలు చిన్న చిన్న పిల్లలు కావాల్సిందే తప్ప ఆ సింహానికి ముందు మాట్లాడేటటువంటి స్థాయి కాదు. ఇలా అనేక అనేకం వారి గురించి అలాంటి మహాత్ములు ఇక మనకి లేరు అనేటటువంటిది హృదయానికి చాలా విశేషమైనటువంటి ఒక శూలము గుచ్చితే ఎంత బాధగా ఉంటుందో అంతకంటే అధికమైనటువంటి బాధ అయినప్పటికీ వారికి సదా ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ఎదురు చూసుకొని సూర్యనారాయణమూర్తిలో ఐక్యం చెందినటువంటి మహాదత్తాత్రేయ స్వామి వారి ఉపాసకులు నిత్య నిరంతరము సంధ్యావందనాది విధుల్ని వదిలిపెట్టకుండా సంధ్యాదుల్ని ఆచరిస్తూ వారి నిత్యము నైమిత్తికము అన్నీ కూడా మహత్తరంగా చేసి మొత్తం కుటుంబ భారాన్నంతా ధర్మంతో పోషించినటువంటి ఆ మహాత్ములు శిష్యులందరిలో మాలాంటి వాళ్ళందరిలో నేను శంకరాచార్య భక్త సమాజము అని ఓ భక్త సమాజాన్ని స్థాపిస్తే 2000 సంవత్సరంలో మొట్టమొదట జగద్గురువుల ఆశీస్సులు కూడా మేము ఇంకా అప్పటికి తీసుకోలేదు. అప్పుడు పురాణ ప్రవచనకర్త అయినటువంటి బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు మా వేదికకి మొట్టమొదటిసారిగా వచ్చి ఇది ఇతోధిక వృద్ధి చెందుతుంది అని ఆశీర్వదించారు. ఆ ఆశీర్వచనాల పుణ్యమేనేమో ఇవాళ 22 చోట్ల మేము చేసేటటువంటి స్థాయికి ఈ శంకర జయంతి సభలు కానీ శంకరాచార్య భక్త సమాజం కానీ చాలా విశేషంగా ఎదిగింది. సదా ఎప్పుడూ వారు మా హృదయంలో మా సంస్థల్లో అన్ని చోట్ల నెలకొని ఉంటారు, దీంట్లో ఏ అనుమానం లేదు అని చెబుతూ వారు లేని లోటు తీర్చలేనిదైనా వారు ఇచ్చినటువంటి మార్గాన్ని వదిలిపెట్టకుండా మనమందరము కూడా సక్రమమైనటువంటి ఆ పురాణ మార్గంలో వెళ్ళాలి. అక్కడే మనందరి మనస్సు లయం కావాలి. ఆ పురాణాల్లో ఎక్కడ చూసినా మల్లాది చంద్రశేఖర శాస్త్రి గురువు గారి యొక్క స్పర్శ ఉంటుంది కాబట్టి వారిని సదా పురాణ స్వరూపుడిగానే మనం తలుచుకుంటూ ప్రాతస్మరణీయులయ్యారు ఇవాళ నుంచి. అలాంటి మహాత్ములైనటువంటి విదేహముక్తులైనటువంటి వారికి నమస్కారం చేసుకుంటూ సాక్షాత్తు వైకుంఠేశ్వరుడు సూర్యనారాయణుడు ఆ లోకంలో ఉండి అక్కడ ఉన్నటువంటి మహాత్ముల కీర్తి ఆ చంద్ర తారార్కము నిలిచి ఉంటుంది, దీంట్లో అనుమానం ఏం లేదు. స్వస్తి.